హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు parmy creations. ఈరోజు మేము మనమందరం భారత్ చేపట్టిన ఒక అద్భుతమైన మిషన్ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే స్పేడెక్స్. స్పేడెక్స్ అనగా స్పేస్ డాకింగ్ ఎక్స్పెరిమెంట్. అంటే డాకింగ్ అంటే రెండు ఉపగ్రహాలను అంతరిక్షంలో ఒకదానికొకటి అనుసంధానం చేయుట, దీన్ని డాకింగ్ అంటారు. మరి ఎందుకు మన భారతదేశం ఈ ప్రాజెక్ట్ని చేపట్టింది? ఎందుకంటే మనందరికీ తెలుసు అంతరిక్షంలో ఒక అంతరిక్షంలో ఒక పరిశోధన కేంద్రం ఉందని. దాన్ని మన అగ్రరాజ్యాల అగ్రరాజ్యాలైన అమెరికా, రష్యా, చైనా, ఫ్రాన్స్ మొదలగు దేశాలు కలిసి దాన్ని నిర్మించడం జరిగింది. అదేవిధంగా మనకు మన భారతదేశము మన కోసం ఒక అంతరిక్ష కేంద్రం ఉండాలని తలపెట్టింది. దానికోసము ఒక్కొక్క శాటిలైట్స్ని పంపించి దాన్ని ఒకదానికి ఒకటి అనుసంధానం చేసి డాకింగ్ చేసి ఒక నిర్మాణాన్ని తయారు చేయొచ్చు. మనందరికీ తెలుసు, ఒక్కో ఇటుకను పేర్చుకుంటూ పోతుంటే భూమిపైన ఒక అద్భుతమైన కళాఖండాన్ని లేదా ఒక అద్భుతమైన నిర్మాణాన్ని తయారు చేయొచ్చు. అదేవిధంగా ఒక్కొక్క ఆకృతిని రోదసులకు పంపినట్టయితే ఆ ఒక్క అద్భుతమైన నిర్మాణాన్ని చేయించవచ్చు, కావించవచ్చు. కావున ఈ విధంగా ఉపగ్రహాలను పంపించి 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 పంపిస్తూ ఒకదాని తర్వాత ఒకటి ఒకదాన్ని ఒకటి డాకింగ్ చేసినాక ఒక అద్భుతమైన అంతరిక్ష కేంద్రాన్ని మనం నిర్మించుకోవచ్చు. అందుకోసము ఈ మన భారతదేశము ఈ స్పేడెక్స్ అనే ఒక మిషన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ స్పేడెక్స్ అనే మిషన్ని భారతదేశము తనకు నమ్మకమైన ఉప మన రాకింగ్ రాకెట్ ఉందిగా, మనకు నమ్మకమైన రాకెట్ ఏంటంటే P S L V C sixty P C L P S L V సిరీస్లో P S L V C sixty rocket ద్వారా రెండు ఉపగ్రహాలను భారత్ భూకక్షలో భూకక్షలో ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఈ భూకక్ష వచ్చేసి మన భూమి నుంచి నాలుగు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఈ భూకక్ష ఉండడం జరిగింది. దానిలో రెండు ఉపగ్రహాలను ఈ మిషన్ ద్వారా పిసిఎల్విసి సిక్స్టీ రాకెట్ ద్వారా ప్రయోగించడం జరుగుతుంది. అందులో అసలు మరి ఈ రెండు ఉపగ్రహాలలో ఏంటండి, అది ఎలా ఉంటే ఏ విధంగా పనిచేసో తెలుసుకుందాం. తెలుసుకున్నట్లయితే ఫస్ట్ వచ్చేసి రెండు రకాల రెండు రకాల ఉపగ్రహాలు ఉన్నాయండి. దానికి రెండు పేర్లు, ఒకటి వచ్చి చేజర్, ఇంకో ఉప ఇంకో ఉపగ్రహం వచ్చేసి టార్గెట్. ఈ రెండింటిలో కూడా సేమ్ ప్రాసెస్ ఉంటుంది, సేమ్ డాకింగ్ వ్యవస్థ ఉంటుంది, తేడా ఏం లేదు. కానీ పేర్లు అనేవి ఒకటి ఏంటి టేజర్, ఇంకోటి వచ్చేసి ఇంకో ఇంకో టార్గెట్ వచ్చేసి ఇది. ఒక ఉపగ్రహం వచ్చేసి టార్గెట్, ఇంకో ఉప ఉపగ్రహం వచ్చేసి చేజర్. ఈ రెండింటిని ప్రయోగించడం జరుగుతుంది. అయితే ఈ రెండు ఉపగ్రహాలను భూకక్షలో ప్రవేశపెట్టిన తర్వాత అవి ఐదు రోజులకి ఏ వాటి నిర్దేశ కక్షలో తిరుగుతూ తిరుగుతూ అవి ఫిఫ్త్ డే రోజు, ఐదవ రోజు డాకింగ్ చేసుకునే డాకింగ్ కానికి సిద్ధమవుతాయన్నమాట. అయితే ఇవి ఫస్ట్ ఐదో రోజు ఇరవై కిలోమీటర్ల చేరువలు, ఒకదానికి ఒకటి డిస్టెన్స్ ఇరవై కిలోమీటర్ చేరువలు వచ్చినాక వస్తాయి. వచ్చినాక ఈ డాకింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతాయి. అప్పుడు అప్పుడు ఈ డాకింగ్ ప్రాసెస్లో ఈ ఈ రెండు ఉపగ్రహాలు తమ తమ వేగాన్ని మరియు తమ స్థితిని కంట్రోల్ చేసుకుంటాయి. కొంత కంట్రోల్ వచ్చేసి భూమిపై ఉన్న శాస్త్రవేత్త చేతిలో ఉంటుంది. మిగతా అంతా ఏ సాయంతో కృత్రిమ మేధస్సుతో ఆ రెండు ఉపగ్రహాలు మాత్రమే ఒకదానితో ఒకటి డాకింగ్కు సిద్ధమవుతాయి. ఈ వీటి స్పీడు ఏ విధంగా తగ్గుతుంది మరి? ఇవి భూకక్షలో కొన్ని కొన్ని వేల కిలోమీటర్ స్పీడ్తో తిరిగేవి. ఇవి స్పీడ్ ఏ విధంగా తగ్గుతాయి అంటే ఇందులో ఈ రెండు ఉపగ్రహాలలో రాకెట్ సంబంధించిన ఇంజన్లను సెట్ చేయడం జరిగింది. ఇవి ఏం చేస్తాయి అంటే ఇవి ఇవి డాకింగ్ అయిన సమయానికి ఆ రాకెట్ ఇంజన్ సంబంధించిన వాటిని మంది మండించి ఇవి తమ స్పీడ్ని కంట్రోల్ చేసుకొని తమ స్థితిని తమ గతిని అనేది ఏర్పాటు ఏర్పాటు చేసుకుంటాయి. ఇవి ఇరవై కిలోమీటర్ దూరం నుంచి పది కిలోమీటర్ డిస్టెన్స్కి దగ్గర అవుతాయి. పది నుంచి ఐదు కిలోమీటర్ డిస్టెన్స్ దగ్గర అయితే, ఐదు నుంచి రెండు కిలోమీటర్ డిస్టెన్స్ దగ్గర అయితే, రెండు నుంచి రెండు వందల మీటర్లు, మూడు మీటర్ల దూరానికి దగ్గర అవుతాయి. తర్వాత ఈ డాకింగ్ ప్రాసెస్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే ఇది వచ్చేసి టెన్ టెన్ మిల్లీమీటర్ల ఒక డిస్టెన్స్ అంత దగ్గర అయినాక ఈ డాకింగ్ ప్రాసెస్ స్టార్ట్ అవుతాయి. ఈ డాకింగ్ ప్రాసెస్ స్టార్ట్ అవుతప్పుడు ఈ ఒక చేజర్కి టార్గెట్కి బయట ఒక ఉబ్బెత్తుగా వచ్చిన బయట వచ్చిన ఒక డాకింగ్ డాకింగ్ అవడానికి ఒక పరికరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పరికరాలు ఒకదానికొకటి అంటుకోవడం జరుగుతుంది. ఈ అంటుకోగానే ఈ లాకింగ్ ఇమీడియట్గా లాకింగ్ లాకింగ్ ఒకదానికొకటి లాక్ అయిపోతాయి. ఈ విధంగా డాక్ అయిపో ఈ విధంగా ఒకదానికొకటి అనుసంధానం చేయబడుతుంది అన్నమాట. ఇది ఇదే విధంగా ఇప్పుడు రెండు ఉపగ్రహాలను డాకింగ్ చేస్తారు. తర్వాత రాను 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 కొన్ని రకాల అన్ని రకాల ఉపగ్రహాలు అన్ని రకాల దానికి సంబంధించిన పనిముట్లు గల ఉపగ్రహాలను అనుసంధానం చేస్తారు. అయితే వీటికి ఒక అనువైన సమయం కావాలండి. ఇవి ఎప్పుడు పడితే అప్పుడు అని కాదు, దీనికి అనువైన సమయం కావాలి. ఎందుకు ఎలాంటి సమయం అంటే సూర్యకిరణాలు అనేది నిట్ట నిలువుగా ఆ ఉపగ్రహాల మీద పడాలి. అప్పుడు వాటి మీద ఉన్న సోలార్ ప్యానెల్స్ అనేవి పర్ఫెక్ట్గా పనిచేసి ఒకదానికొకటి అనుసంధానం అవడానికి బాగా పనిచేస్తాయి. సో ఇదండి ఈ యొక్క ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, అట్నే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like my channel. మీకు ఏ విషయం గురించి తెలుసుకోవాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you and very much.